Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఈరోజు వచ్చేసి మనం BITSAT ఎగ్జామ్ ఏదైతే కండక్ట్ చేస్తున్నారో BITS Pilani, bits Hyderabad, bits Goa లాంటి కాలేజ్లో మీరు జాయిన్ కావాలనుకున్నట్లయితే ఈ BITSAT ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అండ్ ఈ త్రీ కాలేజ్ గురించి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ గురించి, ప్లేస్మెంట్, కట్ ఆఫ్, అల్యూమిని ఎవరు, ఎటువంటి కంపెనీస్ ఇక్కడ వచ్చి ప్లేస్మెంట్స్ తీసుకుంటాయి, యావరేజ్ ప్యాకేజ్ ఎంత ఉంటుంది, హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత ఉంటుంది, ఇక్కడ ఫీజు ఎంత ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా. ఎందుకంటే జేఈ మెయిన్స్ తర్వాత ఇండియాలో అత్యంత ఇంపార్టెంట్ ఉన్నటువంటి ఎగ్జామ్ ఏదైనా ఉన్నట్లయితే BITSAT అనమాట. అట్లని చెప్పేసి అందరికీ ఇది సూటబుల్ కాదు, ఎవరికి సూటబుల్ అవుతుంది ఏంటి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. వీడియో యొక్క లెంత్ అనేది చాలా కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంత ఓపికతో మీరు చూసినట్లయితే అసలు ఈ బిట్స్ కాలేజ్ గురించి మొత్తం అవగాహన అనేది మీకు ఈజీగా వస్తుంది. ఇది నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, కౌన్సిలింగ్ ఎప్పుడు జరుగుతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియో డిస్కస్ చేయబోతున్నాను కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి ఏదైతే సర్వీస్ ఉన్నాయో, ముఖ్యంగా సర్వీస్ వచ్చేసి ఇటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ గురించి అప్డేట్స్ ఇస్తూ వాటిలో ఎటువంటి సీట్స్ తీసుకోవాలి, మీకు ఏ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది అనేటువంటి అన్ని అలర్ట్స్ ఇస్తూ మేము ఒక ప్రాపర్ గైడెన్స్ ఇస్తూ ఒక మంచి కాలేజీలో అడ్మిషన్ వచ్చే విధంగా ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది మనం గత కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాము. ఇదే బిట్సాట్లో ఒక స్టూడెంట్ అనేది తను జాయిన్ అయింది అనమాట. ప్రీవియస్గా బిట్స్ హైదరాబాద్ క్యాంపస్లో, పిలానీలో కూడా జాయిన్ అయ్యారు. ఇట్లా చాలా కాలేజ్లో మనం గైడెన్స్ ఇస్తూ స్టూడెంట్స్ని గైడ్ చేస్తున్నాము. ఏ రోజైతే మీరు మెంటర్షిప్ తీసుకుంటారో ఆ రోజు నుంచి మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు కూడా గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్, స్టూడెంట్స్ ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి లేకపోతే కాల్ చేసి మీకు నచ్చినట్లయితే కొంత అమౌంట్ పే చేసి ఈ యొక్క మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ కావచ్చు. ఇది మనం అందిస్తున్నటువంటి ఒక సర్వీస్. సెకండ్ సర్వీస్ వచ్చేసి ఎవరైతే స్టూడెంట్స్ ఈ రోజున ఏ కెరియర్ చూజ్ చేసుకోవాలి, ఎటువంటి కోర్స్ ఎంచుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే, ఎస్పెషల్గా టెన్త్ క్లాస్ కంప్లీట్ కాకపోతున్న స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాకపోతున్న స్టూడెంట్స్, ఇది ఒక పెద్ద కన్ఫ్యూజన్ అనమాట. ఏ బ్రాంచ్ తీసుకోవాలి ఇంజనీరింగ్లో, లేకపోతే ఇంటర్మీడియట్ తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలి, ఎయిత్ క్లాస్లో ఉన్నట్లయితే ఐఐటి ఫౌండేషన్లో వీళ్ళు ఉన్నట్లయితే లేకున్నా వీళ్ళకి అటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, పేరెంట్స్కి అయితే పెద్ద కన్ఫ్యూజన్, పెద్ద ఛాలెంజ్ అయిపోయింది అనమాట. వీటన్నిటి కూడా సొల్యూషన్ వచ్చేసి మనకు గత కొన్ని సంవత్సరాలుగా ఎంతోమంది స్టూడెంట్స్కి, పేరెంట్స్కి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎగ్జామ్ ఇలా కండక్ట్ చేసి వాళ్ళకి ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, ఎటువంటి కెరీర్ ఎంచుకోవాలి, ఏ వీళ్ళు ఎక్కడ ఇంప్రూవ్ కావాలి, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నారు, వీళ్ళ ఐక్యూ లెవెల్ ఎంత ఉంది, వీళ్ళ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఎంత ఉంది, వీళ్ళ అనలిటికల్ స్కిల్స్ ఎంత ఉన్నాయి, ఇట్లా అన్ని విషయాలు కూడా చెబుతూ కొంతమంది స్టూడెంట్స్కి టెన్త్ క్లాస్లోనే వీళ్ళు ఐఐటి ఫౌండేషన్లో వేయండి, వీళ్ళు ఐఐటి ఖచ్చితంగా కొడతారని చెప్పేసి కూడా కౌశిక్ లాంటి స్టూడెంట్స్, ఠాగూర్ లాంటి స్టూడెంట్స్ గురించి కూడా వీడియోస్ చేయడం అనేది జరిగింది. బట్ ఈ స్కిల్ టెస్ట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అన్ని అన్ని స్కిల్స్ లా టెస్ట్ లాగా కాదు ఇది. ఇది స్టార్టప్ బెస్ట్ స్టార్టప్ అవార్డు మేము ఓన్గా క్రియేట్ చేసుకున్నటువంటి ఒక ప్లాట్ఫామ్ అనమాట. ఎంతోమంది స్టూడెంట్స్కి ఉపయోగపడుతుంది కాబట్టి రెండు తెలుగు రాష్ట్ర రాష్ట్రాల్లో ఉన్న పేరెంట్స్ అందరికీ కూడా మీరు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తూ ఉంటారు. బట్ ఆ చదువుకు ఆ ఖర్చు పెట్టిన దానికి ఎంత నాలెడ్జ్ అనేది వస్తుంది ఏంటనేది మీరు తెలుసుకొని మీ పిల్లల్ని మంచి గైడెన్స్ ఇచ్చుకున్నట్లయితే చాలా బాగుంటుంది అనమాట.
కాబట్టి ఈ రెండు సర్వీసెస్ అనేది మన దగ్గర ఉన్నాయి. ఒకటి స్కిల్ టెస్ట్, రెండోది వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్లో నా యొక్క మెంటర్షిప్ ప్రోగ్రామ్. నా గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టచ్చు, లేకపోతే కాల్ చేసి కూడా మా స్టాఫ్తో మాట్లాడి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఏదైతే మనకి జేఈ మెయిన్స్ తర్వాత ఇంపార్టెంట్ ఎగ్జామ్ అనుకున్నాం కదా, ఈ యొక్క BITSAT ఎగ్జామ్ అనేది ముఖ్యంగా మనకి BITS Pilani, bits Goa, bits హైదరాబాద్లో ఎంట్రన్స్ కోసం అనమాట. బిట్స్ దుబాయ్ అయితే మీరు డైరెక్ట్గా కూడా అడ్మిషన్స్ తీసుకోవచ్చు. ఈ దుబాయ్కి సంబంధించినటువంటి అడ్మిషన్స్ కూడా మనకి ఫ్రెండే ఒకరు చేస్తున్నారు, అది కావాలనుకున్నా కానీ మీరు కాంటాక్ట్ కావచ్చు. ఈ మూడు క్యాంపస్ అనేవి ఎలా ఉన్నాయో కూడా మీకు అర్థమవుతుంది. సో చాలా మంచి క్యాంపస్. అదేవిధంగా ఇక్కడ మనకి ఎట్లయితే జేఈ మెయిన్స్ అనేది రెండు సెషన్లో జరిగిద్దో, ఈ BITSAT అనేది కూడా టూ సెషన్స్ లాగా జరుగుతుందన్నమాట. రెండిట్లో దేంట్లో మీకు బెస్ట్ స్కోర్ వస్తే దాన్ని వాళ్ళు కన్సిడర్ చేసుకొని మీకు అడ్మిషన్ అనేది ఇస్తారు. దాంతోపాటు direct admission to board toppers, మీరు ఎవరైనా తెలంగాణ బోర్డు కానీ ఆంధ్ర బోర్డు కానీ టాపర్స్ అయి ఉన్నట్లయితే ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ లేకుండా ఇక్కడ మీకు వాళ్ళు సీట్ అనేది ఇస్తారనమాట. ఇట్లా ఈ రెండు రకాలుగా మనకి అడ్మిషన్ అనేది ఈ BITSAT ద్వారా అదేవిధంగా మీకు బోర్డ్స్ మార్క్స్ ద్వారా అందిస్తారు. మరి ఈ ఎగ్జామ్ రాయడానికి ఎవరు ఎలిజిబుల్ అంటే ముఖ్యంగా తీసుకోండి, ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, ఇరవై నాలుగులో ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు not eligible. అదేవిధంగా ఎవరైతే ఆల్రెడీ బిట్స్లో కాలేజ్లో చదువుతున్నారో వాళ్ళు అప్లై చేయడానికి వీల్లేదు. అదేవిధంగా స్టేట్ బోర్డ్స్ అంటే ఎవరైతే ఫస్ట్ ర్యాంకర్ ఉంటారో వాళ్ళకి డైరెక్ట్ అడ్మిషన్ ఇస్తారు. దాంతోపాటు మనకి బైపీసీ క్యాండిడేట్స్ కూడా బీ ఫార్మసీకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఇక్కడ అడ్మిషన్ కావాలనుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఇంటర్మీడియట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉండాలి. ఇండివిజువల్గా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బైపీసీ అయితే బయాలజీలో సిక్స్టీ పర్సెంటేజ్, సబ్జెక్ట్లో సిక్స్టీ పర్సెంటేజ్ అనేది ఖచ్చితంగా మీకు వచ్చి ఉండాలన్నమాట. ఇది ఇక్కడ వచ్చేసి మీకు మెరిట్ బేస్డ్, ఎటువంటి రిజర్వేషన్స్ అనేవి లేదు. ఇక్కడ అందరిని కూడా ఓపెన్ కిందనే కన్సిడర్ చేస్తారు కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ సిలబస్ తీసుకున్నట్లయితే మీకు physics, chemistry, English, logical reasoning, mathematics and బా ఎవరైతే బీ ఫార్మసీ జాయిన్ అవుతారో బైపీసీ వాళ్ళకి బయాలజీ అనమాట. మొత్తం మనకి ఇక్కడ వన్ థర్టీ క్వశ్చన్స్ అడుగుతారు. ఈచ్ సబ్జెక్ట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారో మీరు చూసుకోవచ్చు. దాంతోపాటు స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, చాలామంది స్టూడెంట్స్ ఈ మధ్య కొంత కెమిస్ట్రీని ఇబ్బంది పడుతున్నారు అనమాట. సో ఎవరైతే కెమిస్ట్రీలో కొంచెం ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ జేఎన్ కెమిస్ట్రీ అని చెప్పేసి జమ్ము నగేస్తారు. ఆన్లైన్లో ఆఫ్లైన్లో హైదరాబాద్లో వీళ్ళు వచ్చేసి మనకి విద్యానగర్లో క్యాంపస్ ఉంటుంది హైదరాబాద్లో. మీకు కెమిస్ట్రీలో మీకు వీక్ ఉన్నట్లయితే BITSAT కావచ్చు, యూజీడబ్ల్యూ కావచ్చు, జేఈ మెయిన్స్ కావచ్చు, అడ్వాన్స్డ్ కావచ్చు. సార్ అనేది చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ ఐఐటీలో సీటు కొట్టారనమాట. మంచి మంచి ర్యాంక్స్ కొట్టారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ బాబుకి all India seventy six rank వచ్చింది. ఈ బాబుకి కొంచెం కెమిస్ట్రీ వీక్ అనమాట. సో సార్ దగ్గర కొంచెం ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఇక్కడ చాలామంది అంతా ఐఐటియన్సే బిలో హండ్రెడ్ ర్యాంక్స్ కొట్టారు కాబట్టి వీళ్ళు మంచి కోచింగ్ అనేది ఇస్తారు సారు. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేసి తనతో మాట్లాడి కెమిస్ట్రీ స్పెషల్గా ఓన్లీ కెమిస్ట్రీ చెప్తారు సారు, ఇది చూసుకోండి. ఇంకా నెక్స్ట్ మనం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ కొంత physics, chemistry, mathematics difficulty level ఎలా ఉంటుంది ఏంటని అక్కడ మీకు ఇచ్చానమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కొంత డిఫికల్టీ లెవెల్ కూడా బాగానే ఉంటుంది, ఎక్కువ మోడరేట్గా ఉంటుంది. కానీ ఈ డిఫికల్ట్ క్వశ్చన్స్ ఎవరైతే సాల్వ్ చేస్తారో వాళ్ళకే సీట్ వచ్చే అవకాశం ఉంది. ఎన్సీఈఆర్టీ సిలబస్ మీరు ఫా ఫాలో అయితే సరిపోద్ది అనమాట. కొంత ఇంగ్లీష్కి లాజికల్ రీజనింగ్ కూడా మీకు ఉండాల్సి ఉంటుంది. సో స్టాండర్డ్ క్వశ్చన్సే ఉంటాయి. జేఈ మెయిన్స్ రేంజ్లోనే, జేఈ మెయిన్స్కి అడ్వాన్స్కి మధ్యలో ఉంటుందన్నమాట ఈ యొక్క ఎగ్జామ్ అనేది. సో ఇక్కడ ఉన్నటువంటి electrical, electronics, chemical, civil, computer science చాలా ఇంజనీరింగ్ బ్రాంచెస్ అనేవి ఉన్నాయి. అవన్నీ మనం తర్వాత డిస్కస్ చేద్దాము కట్ ఆఫ్ వచ్చినప్పుడు. ఏ బ్రాంచెస్ ఏ క్యాంపస్లో ఉన్నాయి అనేది కూడా ఇక్కడ ఇచ్చారన్నమాట. Pilani campus, Goa campus, Hyderabad campus, దుబాయ్లో ఎటువంటి బ్రాంచెస్ ఉన్నాయి ఏందనేది కూడా ఇచ్చాం. రీసెంట్గా వీళ్ళు అంటే గత టూ ఇయర్స్ నుంచి mathematics and computing, electronics and computer లాంటి కొత్త బ్రాంచెస్ని కూడా వీళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. లాస్ట్ ఇయర్ కూడా కొన్ని బ్రాంచెస్ ఏదైతే బ్రాంచెస్ ఉన్నాయో, so biomedical sciences and engineering, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ అండ్ సస్టైనబుల్ ఎనర్జీ అనమాట. ఈ ఫ్యూచర్ ఉన్నటువంటి కోర్సెస్, ఇలాంటి కోర్సెస్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. వీళ్ళు ఇంట్రడ్యూస్ చేశారంటే ఖచ్చితంగా దానికి ప్లేస్మెంట్ చూపిస్తారు అండ్ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. కాబట్టి ఇటువంటి కోర్సెస్ మీరు ఎంచుకోవచ్చు. అండ్ ఇక్కడ బీటెక్ సీట్ రాలేదని మీరు బాధపడాల్సిన పని లేదు. ఎంఎస్సీలో జాయిన్ అయిన తర్వాత కూడా మీకు ఇక్కడ తీసుకుంటే third year onwards, M S C third year onwards కూడా ఇంజనీరింగ్ అనేది ఒకటి తీసుకోవచ్చు మీరు. దానికోసం మీరు కొంత ఫస్ట్ ఇయర్లో కొంత మంచి మార్క్స్ తెచ్చుకున్నట్లయితే మీకు నచ్చినటువంటి సబ్జెక్ట్లో work sufficiently in the first year and get the branch you needed in your second year. Second ఇయర్లో కూడా మీరు బ్రాంచ్ చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది, ఫస్ట్ ఇయర్లో ఏ బ్రాంచ్ వచ్చినా. అదేవిధంగా ఎంఎస్సీ చదివినా కానీ ఎక్స్ట్రాగా మళ్ళీ మీరు బీటెక్ డిగ్రీ కూడా తీసుకోవచ్చు. సో అలాంటి ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇక్కడ ఏ సీట్ వచ్చినా జాయిన్ అయిపోయి కొంత కష్టపడి తర్వాత ఫర్దర్గా మీరు వేరే డిగ్రీ, మినీ డిగ్రీ ప్రోగ్రామ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది బిట్స్లో ఉన్నటువంటి అడ్వాంటేజ్. అండ్ ఇది వచ్చేసి కూడా నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ని బేస్ చేసుకొని ఇచ్చినటువంటి డేట్స్ అనమాట. అంటే మనకి జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది. సో ఇట్లా మనకి ట్వంటీ టూ డేట్స్, మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మళ్ళీ మీకు ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఒక అవగాహన, పేరెంట్స్కి కొంత అవగాహన ఇద్దామనే ఉద్దేశంతో వీడియో చేస్తాను. మనకి జనవరిలో ట్వంటీ వన్ నుంచి ఎప్పుడైనా రావచ్చు. ఈ ఎగ్జామ్స్ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది కూడా మీకు మళ్ళీ నేను అప్డేట్ చేస్తాను అనమాట, ఎగ్జాక్ట్ డేట్ వచ్చిన తర్వాత. అదేవిధంగా ఇక్కడ మేలో కూడా జరిగింది ఇది, ఇది కూడా మళ్ళీ మీకు అప్పుడు అప్డేట్ చేస్తాను. అండ్ ఫీజు కూడా మీకు దాదాపు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందన్నమాట ఇండియన్స్కి. అదే ఫారెన్స్కి అక్కడ వెళ్ళాలనుకున్నట్లయితే కొంచెం ఫీజు ఎక్కువగానే ఉంది. ఇది మేల్కి అండ్ ఫీమేల్కి అప్లై చేయడానికి ఎంత ఫీజు ఉంటుంది అనేది ఇక్కడ ఇచ్చాను. నెక్స్ట్ సీట్స్ కూడా దాదాపు మీకు ఎక్కువనే ఉన్నాయి కాబట్టి కొంత మంచి పర్సంటేజ్ వస్తున్నటువంటి స్టూడెంట్స్ జేఈ మెయిన్లో మీరు బ్యాకప్ ఎగ్జామ్ కింద పెట్టుకోవచ్చు. కొంత నైంటీ ఫైవ్ అబోవ్ పర్సంటేజ్ వస్తున్నటువంటి స్టూడెంట్స్కి మాత్రమే నేను కొంత రికమెండ్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే హెవీ కాంపిటీషన్ ఉంటుంది త్రూఅవుట్ the India కాబట్టి, అండ్ మీకు కావాల్సిన బ్రాంచెస్ కొన్నే ఉంటాయి కాబట్టి. ముఖ్యంగా కట్ ఆఫ్ కనుక మీరు తీసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి పిలానీ క్యాంపస్ కట్ ఆఫ్ అనమాట. అంటే దాదాపు మీకు త్రీ నైంటీకి త్రీ not four వస్తే ఇక్కడ మనకి కంప్యూటర్ సైన్స్ వచ్చింది. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ కూడా టూ నైంటీ ఫైవ్ వచ్చింది. అదర్ బ్రాంచెస్ కూడా మీరు చూసుకోవచ్చు. ఎలక్ట్రానిక్స్కి అయితే two eighty five, electrical electronics two sixty marks వచ్చినా ఇక్కడ మనకు వచ్చింది అనమాట. ఆన్ అండ్ యావరేజ్గా మీరు తీసుకోండి త్రీ హండ్రెడ్ ఎబోనే ఉంది. ఇక్కడ three twenty one, three thirty one, three twenty ఉంది కాబట్టి ఎవరైతే కంప్యూటర్ సైన్స్ అనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ రేంజ్ స్కోర్ అనేది మీరు తెచ్చుకోవాలి. ఇది టాప్ అనమాట, పిలానీ అనేది టాప్, ఐఐటీస్తో ఈక్వల్గా చెప్తా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకి హైదరాబాద్ క్యాంపస్ తీసుకున్నట్లయితే టూ సెవెంటీ సిఎస్సి కావాలనుకున్నట్లయితే టూ సిక్స్టీ సిక్స్ నుంచి టూ సెవెంటీ, ట్వంటీ ఫోర్లో అయితే మనకి ఇక్కడ two ninety three, two ninety eight వరకు వెళ్ళింది. ఇక్కడ టూ ఎయిటీ ఫోర్ వెళ్ళిపోయింది అనమాట. అప్పుడు మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ లేదు, టూ సెవెంటీ నైన్. అంటే చూడండి ఇక్కడ మినిమం మీకు టూ సెవెంటీ మార్క్స్ టార్గెట్ పెట్టుకున్నట్లయితేనే మనకి హైదరాబాద్ క్యాంపస్ సిఎస్సి వస్తుంది. ఏదో ఒకటి కావాలనుకున్నట్లయితే బీ ఫార్మ్ అయితే వన్ ఫిఫ్టీ వన్, అదేవిధంగా ఎన్వైర్న్మెంటల్ సస్టైనబుల్ ఎనర్జీ అయితే వన్ ఎయిటీ వన్కి కూడా ఇక్కడ సీట్ రావడం అనేది జరిగింది. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్ క్యాంపస్. హైదరాబాదే కాకుండా మనకి గోవా క్యాంపస్ కూడా ఉంది. గోవా క్యాంపస్ కూడా దాదాపు మీకు టూ సెవెంటీ ఫోర్ నుంచి టూ సిక్స్టీ ఎయిట్ వరకు వచ్చినట్లయితే వస్తుంది. ఏదో ఒక branch environmental and sustainable energy అయితే వన్ ఎయిటీ నైన్కి వచ్చింది. ఈసీఈ ట్రిపుల్ ఈ కూడా ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే టూ సిక్స్టీ నుంచి two thirty seven. B M S C economics కూడా మంచి కోర్సు ఇది. Electronics and instrumentation and semiconductor and nano science ఇది కూడా చాలా మంచి ఫ్యూచర్ ఉంది. సెమీ కండక్టర్స్ అనేవి చాలా మనకి రేపు మ్యానుఫ్యాక్చరింగ్ ఇండియాలో రాబోతున్నాయి కాబట్టి ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. మ్యాథమెటిక్స్ కూడా తీసుకొని కొన్ని కోర్సెస్ నేర్చుకొని డేటా సైన్స్ వైపు కూడా వెళ్ళవచ్చు అనమాట. ఇట్లా అన్నీ కూడా వాల్యుబుల్ కోర్సెస్ ఉంటాయి ఇక్కడ, ఇవి చూసుకోవచ్చు. Cut offs each and every cut off twenty four, twenty three, twenty టూలో ఇచ్చాను. బట్ ఇవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్ అనమాట. త్రీ నైంటీకి ఈ రేంజ్లో రావాలి. మీరు స్టూడెంట్ అంత క్లవర్ అయి ఉంటేనే ఇక్కడ అప్లై చేయండి, ఎందుకంటే ఫీజు కూడా దాదాపు మూడు వేల ఐదు వందల వరకు ఉంది. అండ్ మీ ర్యాంకు కూడా అంటే మీకు త్రీ ఎయిటీ అబోవ్ వచ్చినట్లయితే వన్ టు త్రీ హండ్రెడ్ ర్యాంక్లో ఉంటారు. Three fifty to three eighty వచ్చినట్లయితే three hundred to two thousand three hundred మధ్యలో ఉంటుంది అన్నమాట ర్యాంక్ అనేది. Three hundred to three fifty వచ్చినట్లయితే two thousand three hundred to eight thousand eight hundred వరకు మీ ర్యాంక్ ఉండే అవకాశం ఉంది. బట్ మనం మార్క్స్ చూసుకున్నాం కదా, ఆ మార్క్స్ని బేస్ చేసుకునే అడ్మిషన్ మీరు ఎట్లా వస్తారా అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇక ప్లేస్మెంట్స్ కనుక తీసుకున్నట్లయితే గత కొన్ని సంవత్సరాల్లో ఉన్నటువంటి ప్లేస్మెంట్ ఇచ్చాను నేను, ఏదో ఇప్పుడు జరుగుతున్న ప్లేస్మెంట్ కాదు, ఎందుకంటే వేరియేషన్ అవుతూ ఉంటుంది కాబట్టి. ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే లాస్ట్ సిక్స్ ఇయర్స్లో ఎక్కడ కూడా మీకు నైంటీ ఫైవ్కి తగ్గట్లేదండి. ఒక్క కొంత ట్వంటీ టూ ట్వంటీ త్రీలో మాత్రం నైంటీ పర్సెంట్ ఉంది. ఇది ఇంకా నడుస్తూ ఉంది, ఇది ట్వంటీ ఫోర్ది ఇంకా నడుస్తూ ఉంది అప్పటికి కాబట్టి స్టార్ గుర్తు పెట్టారు.
అంత ప్లేస్మెంట్ ఇచ్చేటువంటి కాలేజ్ అనమాట ఇది. నైంటీ అబోవ్ ప్లేస్మెంట్ అంటే not a joke. దాదాపు ఐఐటీలలో కూడా అంత రావట్లేదు. ఇక్కడ ప్యాకేజ్ కూడా తీసుకోవచ్చు. లాస్ట్ సిక్స్ ఇయర్స్ ప్యాకేజ్ తీసుకున్నట్లయితే సిక్స్టీన్ నుంచి ఇక్కడ twelve to sixteen lakhs per annum వస్తుంది. హైయెస్ట్ ప్యాకేజ్ కూడా ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ఫోర్టీన్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు హైయెస్ట్ ప్యాకేజ్ ఉందన్నమాట per annum. C T C cost to company, అంటే కంపెనీస్ అనేవి అంత ఆఫర్ చేస్తున్నాయి వాళ్ళకి. యావరేజ్ మినిమం ఇంత ఇవ్వాల్సి ఉంటుంది, హైయెస్ట్ అనేది కూడా ఇంత ఇవ్వాల్సి ఉంటుంది ఈ కాలేజ్కి వచ్చేటువంటి కంపెనీస్. అండ్ ఇక్కడ తీసుకున్నట్లయితే ఎవ్రీ ఇయర్ కూడా దాదాపు మీకు ఎయిటీన్ నైన్టీన్ నుంచి ఇక్కడ తీసుకున్నట్లయితే two forty eight, two eighty one, two sixty eight, two fifty seven above two fifty companies అనేవి ఎవ్రీ ఇయర్ వస్తున్నాయి. సో కాబట్టి సో మంచి మంచి కంపెనీస్ అనమాట ఇక్కడ వచ్చే కంపెనీస్ అన్నీ కూడా. ప్లేస్మెంట్ విషయంలో అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు. వీళ్ళందరూ కూడా ఇక్కడ చదివినటువంటి చాలా గొప్ప గొప్ప వ్యక్తులు అనుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి చీఫ్ మినిస్టర్ గారు ఉన్నారనమాట, పృథ్వీరాజ్ చౌహాన్ గారు మహారాష్ట్ర సీఎంగా వర్క్ చేశారు. ఇద్దరు వచ్చేసి మనకి కొటారి గారు ఇక్కడ పద్మశ్రీ అవా అవార్డు, ఇతనైతే చాలా ఫేమస్ యూట్యూబర్ ఇతను, గౌరవ్ చౌదరి అని చెప్పేసి. సో కళ్యాణ్ గ్రూప్ అధినేత ఎవరున్నారు, బాబా కళ్యాణి గారు. ఇట్లా మీరు మీరు అందరూ తీసుకోవచ్చు అనమాట. అంతమంది అల్యూమిని ఉన్నట్లయితే కొంత కాలేజ్ సపోర్ట్ ఉంటుంది మీకు. బిట్స్ మనం ఏదైతే మనం దీని గురించి డిస్కస్ చేసినప్పుడు, మణిపాల్ గురించి డిస్కస్ చేసినప్పుడు మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనారాయణ గారు అక్కడ చదివారు. కాబట్టి అక్కడ ఎంతమందికి మైక్రోసాఫ్ట్లో జాబ్ వచ్చింది అనేది కూడా మీకు ఒక వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి అల్యూమిని స్ట్రాంగ్ అనేది ఉంటే స్టూడెంట్స్ కొంత హెల్ప్ అవుతుంది. కాబట్టి అల్యూమిని కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కంపెనీస్ కనబడుతున్నాయో, రెడ్ బస్ కావచ్చు, స్విగ్గీ కావచ్చు, బిగ్ బాస్కెట్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని కంపెనీస్ కూడా ఈ కాలేజ్ స్టూడెంట్స్ స్టార్ట్ చేసిన స్టార్టప్సే. నార్మల్ కంపెనీస్ ఇవన్నీ మీకు తెలుసు అనమాట. కాబట్టి ఇంత స్టార్టప్ కల్చర్ కూడా చాలా బాగుంటుంది ఈ కాలేజీలో. కాబట్టి ఎవరికైనా స్టార్టప్ కల్చర్ ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా ఇక్కడ మీరు జాయిన్ కావచ్చు. కాకపోతే కొంత ఫీజు అనేది ఎక్కువ ఉంటుంది. ఫీజు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మీకు లోన్ ఫెసిలిటీ ఉంటుంది, స్కాలర్షిప్స్ ఉంటాయి. బాగా చదివే స్టూడెంట్కి సీట్ వచ్చినట్లయితే మీరు కొంత ధైర్యం చేసి కూడా ఇక్కడ పంపించచ్చు. ఫీజు గురించి ఆలోచించొద్దు. ఇది ఒక వన్ ఇయర్ శాలరీ కింద అయిపోతుంది. దాని తర్వాత వాళ్ళకి మంచి శాలరీ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏ అడ్మిషన్ ఫీజు ఒక ఫిఫ్టీ త్రీ థౌజండ్ ఉంటుంది. బిట్స్ పిలానీలో అయితే two lakhs sixty four per annum per semester అమ్మది. అది గోవాలో అయితే two lakhs seventy one thousand, హైదరాబాద్లో అయితే టూ ల్యాక్స్ సెవెంటీ వన్. ఇది కొంత ఎక్కువ ఫీజు అయినప్పటికీ కూడా బాగా చదివే స్టూడెంట్స్కి అయితే పేరెంట్స్ ధైర్యం చేయొచ్చు. ఎందుకంటే మీకు ప్యాకేజ్ కూడా అది ఓల్డ్ ప్యాకేజ్, ఇప్పుడైతే మినిమం ట్వంటీ ల్యాక్స్ వరకు యావరేజ్ ప్యాకేజ్ ఉంది. హైయెస్ట్ ప్యాకేజ్ అయితే మనకి ఇక స్టూడెంట్ కష్టం అనమాట, అండ్ స్కిల్స్ అనమాట. చదివి మంచిగా స్కిల్స్ పెంచుకుంటాము, మేము టైం వేస్ట్ చేయమనుకున్న స్టూడెంట్స్కి పేరెంట్స్ పంపించవచ్చు.
ఇక్కడ మీకు కొంత స్కాలర్షిప్స్ అనేవి కూడా ఉన్నాయి మీకు. So top one percent of స్టూడెంట్స్కి hundred percent tuition fee free ఉంటుంది. టాప్ టూ పర్సెంట్ స్టూడెంట్స్కి forty percentage of the total ఫీజులో మీకు రాయితీ ఉంటుంది. టాప్ త్రీ పర్సెంటేజ్ కూడా eighty percentage of the total tuition ఫీజులో రాయితీ ఉంటుంది. కాబట్టి వీటన్నిటికి కూడా కొంత మీకు ఇది కొన్ని కండిషన్స్ ఉంటాయి, అవన్నీ మీకు అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళు చెప్తారు. కాబట్టి కొంత సీజీపీఏ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ ఇక్కడ మీకు సెకండ్ సెమిస్టర్ నుంచి ఇస్తారు వాళ్ళు, అన్నీ ప్రతిదీ కూడా క్రాస్ వెరిఫికేషన్ ఉంటుంది. కాబట్టి కొంత మీకు బాగా బ్రైట్ స్టూడెంట్స్కి అక్కడ జాయిన్ అయిన తర్వాత కూడా ఇస్తారనమాట. మీకు ఒకవేళ వీళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్లో మరి మీకు మెరిట్ రాకపోయినా అక్కడ మంచి పర్ఫార్మెన్స్ చూసినా ఇక్కడ మీకు under institute own merit award scheme ఉందన్నమాట. Under institute own merit cum needed award scheme ఉంది. ఇట్లా డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి. జేఈలో కూడా మంచి స్కోర్ ఉన్నా కానీ ఇక్కడ స్కాలర్షిప్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇచ్చాడనమాట A triple E A triple E అంటే జే ఐఐటి జేఈ అని చెప్పి ఇచ్చాడు కాబట్టి ఇక ఇక్కడ మీకు ఇచ్చాడు. ఇక three hundred or above score ఉన్నట్లయితే seventy five percentage, two fifty నుంచి టూ నైంటీ నైన్ ఉన్నట్లయితే fifty percentage, two hundred to two forty nine ఉన్నట్లయితే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది మీకు ఫస్ట్ టూ సెమిస్టర్స్కి అయితే వీళ్ళు ఇక్కడ ఇస్తారు. ఇదంతా కూడా మీరు సీజీపీఏ ఇవన్నీ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అది గుర్తుపెట్టుకోండి కంటిన్యూ కావాలనుకున్నట్లయితే. ఇది స్కాలర్షిప్స్ వివరాలు. స్కాలర్షిప్ తర్వాత ఇక ఇలా కొంత ఓల్డ్ క్యాంపస్ అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా అక్కడ స్టూడెంట్స్ మనకు పంపించిన ఇమేజెస్ అనమాట. హాస్టల్ కొంత బాగానే ఉంటుంది, సో నీట్గానే ఉంటుంది క్యాంపస్. అండ్ ఇదంతా కూడా hostel building old old building అయినప్పటికీ కూడా లోపల బాగానే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ఇది గర్ల్స్ హాస్టల్ క్యాంపస్ ఇది. నెక్స్ట్ స్పోర్ట్స్ కూడా చాలా ప్రయారిటీ ఇచ్చేటువంటి క్యాంపస్ అనమాట ఇది. అంటే ఆల్రౌండ్ ఇక్కడ ఒక స్టడీయే కాకుండా స్పోర్ట్స్ కూడా మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ హాకీ, ఫుట్బాల్ ఇవన్నీ కూడా విత్ ఇన్ the campus మీరు ఎంజాయ్ చేయొచ్చు. చాలా పెద్ద పెద్ద ఎకరాల్లో ఉంటుంది. పిలానీ అయితే దాదాపు మీకు త్రీ ఫిఫ్టీ ఎకర్స్లో పిలానీ క్యాంపస్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి క్లబ్స్ కూడా మీరు చూసుకోవచ్చు. స్టూడెంట్స్ ఏంటంటే ఎప్పుడు చదివే కాకుండా అదర్ యాక్టివిటీస్లో కూడా మీరు ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే రేపు ఇంజనీరింగ్ అనేది ఒకటి కెరియర్ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఏ ఫీల్డ్లో అయినా కానీ మీరు కెరీర్ ఎంచుకోవచ్చు. కాబట్టి స్వతహాగా మీకు ఏమైనా స్కిల్స్ ఉన్నట్లయితే అటువంటి స్కిల్స్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం కోసం ఇటువంటి క్లబ్స్లో కూడా మీరు పాల్గొన్నట్లయితే ఫర్దర్గా మీకు రేపు ఫ్యూచర్లో వీటిని కూడా కెరియర్గా ఎంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఒక మీకు హాబీ ఉన్నట్లయితే చదువుతో పాటు ఇలాంటి హాబీస్ కూడా ఇటువంటి క్లబ్స్లో మీరు చేరి మీరు కొంత వాటిని ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇటువంటి అవకాశం ఇస్తున్నటువంటి కాలేజ్ ఒకటే చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు చూసుకున్నట్లయితే కేఫేరియా ఎలా ఉంటే ఏందనేది కూడా ఇక్కడ చెప్పారనమాట. మీకు కొంత ఫ్రీడమ్ ఉంటుంది, అట్లా అట్లా అని చెప్పేసి దాన్ని మిస్యూజ్ చేయొచ్చు, చేయొద్దు. సో ఇట్లా మీకు చాలా బాగుంటుంది క్యాంపస్ అంతా కూడా. మూడు క్యాంపస్ కూడా చాలా బాగుంటాయి.
నెక్స్ట్ వచ్చి లైబ్రరీ కూడా చాలా పెద్ద లైబ్రరీ అండి. లైబ్రరీ యొక్క స్ట్రెంత్ కూడా ఇక్కడ ఇచ్చాను మీకు. సాఫ్ట్ కాపీస్, హార్డ్ కాపీస్ అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. ఇక చదవటం అనేది ఇక మీ ఇష్టం అనమాట. ఈ రోజు లైబ్రరీకి ఎవరు వెళ్ళర్లే కానీ ఎక్కువ ఈ బుక్సే వాడతారు. ఇక్కడ పెద్ద పెద్ద ఈవెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు వీళ్ళందరినీ కూడా. And cultural events, sports events every year జరుగుతూ ఉంటాయి అనమాట. కల్చరల్ ఫెస్ట్ వచ్చేసి మనకి ఓయాసిస్ సెంటర్, ఇది అక్టోబర్లో జరుగుతూ ఉంటుంది. టెక్నికల్ ఫెస్ట్ మనకి మార్చ్లో జరుగుతూ ఉంటుంది. స్పోర్ట్స్ ఫెస్ట్ కూడా మనకి మిడ్ సెమిస్టర్స్లో కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అన్నిటికీ ప్రియారిటీ ఇచ్చేటువంటి యూనివర్సిటీ. అండ్ దాంతోపాటు రీసెర్చ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమంది స్టూడెంట్స్కి రీసెర్చ్ చేద్దామని అబ్రాడ్ వెళ్దామని చూస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట. సెంటర్ ఫర్ లీడర్షిప్ అని చెప్పేసి, professional development, business learning centre ఇక్కడ చాలా ఉన్నాయి. ఏఐ సెంటర్ అనమాట, చాలామంది అడుగుతూ ఉంటారు అనమాట. సో ఇక్కడ ఇటువంటి అన్ని రీసెర్చ్ సెంటర్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఎవరికైనా రీసెర్చ్లో ఇంట్రెస్ట్ ఉన్నా కానీ ఇక్కడ పార్టిసిపేట్ అయ్యి ఈ రీసెర్చ్ వైపు కూడా మీరు వెళ్ళొచ్చు. అండ్ పెద్ద పెద్ద జర్నల్స్లో మీరు పబ్లికేషన్ చేసినట్లయితే మీకు రేపు యూఎస్ ఈకేలో ఉన్నటువంటి టాప్ యూనివర్సిటీల్లో కూడా ఇక్కడ మీరు పబ్లిష్ చేసినటువంటి పేపర్ల ఆధారంగా కూడా మీకు మంచి అడ్మిషన్ వస్తుంది. బిట్స్ నుంచి వచ్చారంటే మాత్రం అన్ని యూనివర్సిటీస్ కూడా మీకు అడ్మిషన్ అనేది ఫారెన్లో ఈజీగా ఇస్తాయి అనమాట. సో ఇక్కడ మీకు కొన్ని ప్రోస్ అండ్ కాన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకే జీరో అటెండెన్స్ పాలసీ. అటెండెన్స్ అనేది అంత పెద్ద మ్యాండేటరీ కాదు. ఇది పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు ఉన్నాయి నాకు తెలిసి. దీన్ని పాజిటివ్గానే మీరు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ప్లేస్మెంట్ చాలా బాగుంటుంది, స్టార్టప్ కల్చర్ ఉంటుంది, స్ట్రాంగ్ అలుమిని నెట్వర్క్ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి కొంత హై ఫీజు అనిపించింది నాకు, ఇది ఒకటి. బట్ చదివే పిల్లలైతే హై ఫీజు అయినా వెళ్ళొచ్చు. సో అంత ఈజీ కాదు సీట్ రావడం అనేది, చాలా హెవీ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ఎవరైతే జేఈలో టాప్ ర్యాంకర్స్ ఉంటారో అక్కడ ఏమన్నా మనం అనుకున్నటువంటి సీట్ రాకపోతే మనం ఒక స్టూడెంట్ని గైడ్ చేసాము. ఆ స్టూడెంట్కి ట్రిపుల్ IT Hyderabad ఉంది, నెక్స్ట్ వచ్చేసి ఎన్ఐటి వరంగల్ సిఎస్సి ఉంది, బిట్స్ హైదరాబాద్ ఉందన్నమాట. వాళ్ళ ఫాదర్ నేను తర్జన భర్జన పడి అన్నీ ఆలోచించి ఆఖరికి బిట్స్ హైదరాబాద్ ఇచ్చాం. ట్రిపుల్ IT Hyderabad కూడా పక్కన పెట్టేశాము, ఎన్ఐటి వరంగల్ సిఎస్సి కూడా పక్కన పెట్టేసి ఏదైతే మనకి బిట్స్ హైదరాబాద్ ఉందో అక్కడ జాయిన్ అయ్యాడు అనమాట student. Excellent student. I I T miss అయింది, బట్ ఆయనకు కావాల్సింది ఐఐటి. ఐఐటిని కొంత రీప్లేస్ చేయగలిగేది ఇటువంటి కాలేజే కాబట్టి తను, ఎందుకంటే మనకి ఎన్ఐటి వరంగల్ అంటే మంచిదే అయినప్పటికీ కూడా ఐఐటి రేంజ్ కాదు కాబట్టి, అండ్ త్రిబుల్ IT Hyderabad కూడా కాలేజ్ లైఫ్ ఈ రేంజ్లో ఉండదన్నమాట, ఓన్లీ ప్లేస్మెంటే కాబట్టి ఆ రోజున డిస్కస్ చేసి అతనికి బిట్స్ హైదరాబాద్లో ఇవ్వడం అనేది జరిగింది. ఇట్లా కొంత గైడెన్స్ అనేది మనం పర్సనల్ కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం. ఇటువంటి గైడెన్స్ కావాలనుకున్నా, ఇటువంటి కాలేజ్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ మన పెయిడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. సో దాన్ని మీరు తెలుసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి, అదేవిధంగా వాళ్ళతో మా ఆఫీస్ స్టాఫ్తో కూడా మీరు మాట్లాడి డీటెయిల్స్ తీసుకొని మీరు పర్సనల్గా నా గైడెన్స్ కూడా తీసుకోవచ్చు. మీకున్నటువంటి ఏదైతే ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పా కదా మీకు, N I T Warangal, triple I T Hyderabad, BITS Hyderabad మూట్లో ఏది తీసుకోవాలి ఏంది అనుకున్నప్పుడు కొంత వాళ్ళతో పేరెంట్స్తో ఎన్నోసార్లు కూర్చొని మాట్లాడి ఆన్లైన్లో అవన్నీ చేసిన తర్వాత డెసిషన్ తీసుకున్నాను అనమాట. ఇట్లా మీకు ఏ ర్యాంక్ ఎంత కట్ ఆఫ్ వస్తుంది అనేది అన్నీ తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది మీకు ఎంతో హెల్ప్ అవుతుంది. కాబట్టి సో దాన్ని యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ వీడియో మీకు ఉపయోగ ఉపయోగపడింది అనుకుంటూ కూడా మీరు ఇంత కంటెంట్ మేము రెడీ చేసి మీకు ఇస్తాం కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఒక లైక్ ఇచ్చి ఒక హైప్ చేసినట్లయితే మీ అందరికి కూడా కాకుండా ఇంకా వేరే ఫర్దర్ స్టూడెంట్స్ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి సో అందరూ కూడా ఒక లైక్, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ, అండ్ ఇలాంటి వీడియోస్ కోసం ఇంకా చాలా వస్తాయన్నమాట. ఇదైతే నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు అండ్ కౌన్సిలింగ్ అప్పుడు వస్తుంటాయి కాబట్టి మన ఛానల్ చూస్తానని కోరుకుంటూ, have a nice day, all the best for your bright future.